కరుణించే తల్లికే కష్టం వచ్చింది, ఆదుకునే అమ్మే ఆపదలో పడింది. పలక చేతికిచ్చి అక్షరాలు నేర్పే ఆ జ్ఞానదేవతకి ఇప్పుడు ఆ అక్షరమే అడ్డుపడుతోంది. అందరి తలరాతలు మార్చే ఆ చదువుల తల్లి నిలయానికి అక్షర దోషం పట్టుకుంది. జ్ఞాన ప్రసాదిని కొలువైన పుణ్యక్షేత్రం ఇప్పుడు పేరు మార్పుకు పట్టుబడుతోంది. వాసర నుంచే బాసరగా మారిన ఆ పవిత్ర ప్రాంతం ఇప్పుడు మళ్లీ వాసరగా మారితేనే భవిష్యత్తు బాగుంటుందన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుత వివాదాలు సమసిపోవాలన్నా, నిత్యం పవిత్రంగా వెలిగిపోవాలన్నా పేరు మార్పే పరిపాటి అంటున్నారు అక్కడి ప్రజానీకం.
Basar వేదవ్యాసుడి చేతిలో ప్రాణం పోసుకున్న మహాక్షేత్రం, పవిత్ర గోదావరిలోని ఇసుక రేణువులతో రూపుదిద్దుకున్న పుణ్యప్రాంతం, అక్షరంతో అంధకారాన్ని పోగొట్టే జ్ఞాన సరస్వతి కొలువయ్యున్న పుణ్యక్షేత్రం. అలాంటి ప్రాంతం ఇప్పుడు వివాదాలకు కేరాఫ్గా మారింది. జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవారి ఆలయం ఇప్పుడు నిత్యం నిందలు మోయాల్సిన పరిస్థితి ఎదురవుతోంది. అంతకుముందు ఆలయంలో సిబ్బంది చేతివాటం, ఆ తర్వాత ప్రసాదాల పంపిణీలో అపరిశుభ్రత అంటూ భక్తుల ఆగ్రహం, తాజాగా బీజాక్షరాల వ్యవహారం. మొత్తంగా గత కొన్ని నెలలుగా Basar పుణ్యప్రాంతం వివాదాలతో చర్చనీయాంశంగా మారుతోంది. వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టాలన్నా, మళ్లీ ఆలయానికి పూర్వ వైభవం రావాలి అన్నా ఒకటే మార్గం అంటున్నారు ఆలయ అర్చకులు. బాసరకు అక్షర దోషం పట్టిందంటున్నారు. అక్షర దోషం వల్లే ఆలయం నిత్యం వివాదాల్లో చిక్కుకుంటోందని చెప్తున్నారు. వేదవ్యాసుడి చేతిలో ప్రాణం పోసుకుని వ్యాసపురిగా వెలుగొందాల్సిన క్షేత్రం కాలక్రమంలో వాసరగా, ఆ తర్వాత ఉచ్చారణ లోపంతో బాసరగా మారిందని, ఇప్పుడు మళ్లీ వాసరగా పిలిస్తేనే భవిష్యత్తు బాగుంటుందన్నారు వేద పండితులు. గత కొన్నేళ్ల నుంచి వరుస అపచారాలు, భక్తుల ఇక్కట్లు, పూజ నుండి భక్తుల ప్రసాదం వరకు ఎందెందు వెతికినా అందందు వివాదమే తెరపైకొస్తోంది. తాజాగా అమ్మవారి చెంత జరగాల్సిన అక్షర స్వీకారాల విషయంలోనూ పెద్ద రచ్చ నడుస్తోంది. బాసరలో కొందరు కొత్త ఆచారానికి శ్రీకారం చుట్టారు. పిల్లలకు అక్షరాభ్యాసం పేరుతో వాళ్ల నాలుక మీద దర్భలతో బీజాక్షరాలు రాస్తున్నారు. ఇదంతా దేవస్థానానికి సంబంధం లేకుండా ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తోంది. దీంతో ఇప్పుడు ఈ వివాదం బాసరను చుట్టుముట్టింది. భక్తులు తీవ్ర ఆగ్రహావేశాలు వెళ్లగక్కుతున్నారు. దీంతో ఇలాంటి కార్యక్రమాలకు ముగింపు పలకాలంటే Basar పేరును మారిస్తేనే బాగుంటుందన్న వాదన ఊరి జనాల నుంచి గట్టిగానే వినిపిస్తోంది. వివాదాల వల్లే పేరు మార్చడం మాత్రమే కాదు, అందుకు తగిన కారణాలు ఉన్నాయంటున్నారు ఆలయ అర్చకులు. సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రం, గ్రామ నామ నక్షత్రం ఒకటి కావడంతోనే నిత్య వివాదాలంటున్నారు. ఈ కష్టాలు తొలగిపోయి అభివృద్ధికి ఆటంకాలు ఉండకూడదంటే బాసరను మళ్లీ వ్యాసపురిగా లేదంటే వాసరగా మార్చాలన్న డిమాండ్ వినిపిస్తున్నారు. ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించి అమ్మ క్షేత్రానికి మరింత వైభవం తీసుకొచ్చేలా చూడాలని వేడుకుంటోంది ఆలయ కమిటీ.
శరదిందు సమాగారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. ఈ శ్లోకంలోనే వాసరా ఉంది. అయితే వాసరాను మాగా పదభ్రంశం జరిగి బాసరగా మారింది. అయితే జ్యోతిష్యపరంగా ఏయో భాబి మూలా నక్షత్రం, అమ్మవారి నక్షత్రం మూలా నక్షత్రం. అయితే జన్మ నక్షత్రం అయిపోయింది అక్కడ. ఏదైనా కానీ జన్మ నక్షత్రం ముహూర్తాలు కానీ తిథులు కానీ ఏదైనా ముహూర్తం పెట్టినా కానీ వాస్తు కానీ ఏదైనా కానీ జన్మ నక్షత్రం పనికిరాదు. ఇది మూలా నక్షత్రం అయింది, బాసర కూడా మూలా నక్షత్రం అయింది, అమ్మవారి నక్షత్రం మూల అయింది. కాబట్టి ఇటువంటి సరికాదేమో అని అనిపిస్తుంది.
ములుగు జిల్లా పేరును సమ్మక్క సారలమ్మ ములుగు జిల్లాగా మార్చేందుకు ప్రభుత్వం యోచిస్తున్నట్లే ఇప్పుడు నిర్మల్ జిల్లా పేరును సైతం జ్ఞాన సరస్వతి జిల్లాగా మార్చాలి అన్న డిమాండ్ తెరమీదకు తీసుకొస్తున్నారు. ప్రభుత్వం అందుకు సానుకూలంగా స్పందించి పేరు మార్పు చేస్తే అమ్మవారి ప్రతిష్ట దశ దిశలా వ్యాపిస్తుందని, వివాదాలకు అవకాశం ఉండదన్న నమ్మకం వ్యక్తం చేస్తున్నారు.
అక్షర దోషం ఉండడం వల్ల ఈ యొక్క వివాదాలకు తెరపడుతుంది. కాబట్టి ఈ యొక్క వ్యాస బాసరను వాసరగా మార్చి అదేవిధంగా నిర్మల్ జిల్లాను జ్ఞాన సరస్వతి జిల్లాగా మార్చాలని మేము చాలాసార్లు విన్నవించుకున్నాము. ఇక్కడ ఉన్న సంబంధిత అధికారులకు కూడా తెలియజేస్తున్నాము. ఇప్పుడున్న ప్రజాపాలన ప్రభుత్వంలో ఈ యొక్క మా అభ్యర్థనను మన్నించి త్వరితగతిన ఈ యొక్క పేరు మార్పు చేయాలని చెప్పి, అదేవిధంగా మన గౌరవనీయులు జిల్లా మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారికి కూడా విన్నవించడం జరిగింది. ఏదైతే అక్కడ సమ్మక్క సారలమ్మ జిల్లాగా ప్రకటించడో త్వరితగతిన బాసరను కూడా శ్రీ జ్ఞాన సరస్వతి జిల్లాని మార్చి అదేవిధంగా బాసరను వాసరగా మార్చాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం.
మొత్తంగా బాసర ప్రజానికం సైతం పేరు మార్పుకు పట్టుబడుతోంది. పేరు మారితే మంచి రోజులొస్తాయేమోనన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో.